ఈరోజు సోమవారము, మరి తృతీయ అండి, పాల్గొన మాసము, కృష్ణపక్షము తృతీయ. కానీ సాయంత్రము ఏడు తర్వాత మనకు చతుర్థి ప్రారంభమవుతుంది. అయితే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, సంకష్టహర చతుర్థి మామూలుగా రేపే జరుపుకుంటారు. కానీ మనము ఈ విశేషమైన కాలము ఇప్పుడు మనకు లభించింది కాబట్టి దీన్ని మనం యూజ్ చేసుకోవాలి. ఎలాగా అంటే సోమవారము చతుర్థి ఉదయము తృతీయ ఉండి మరి చతుర్థి గడియలు ఏడు గంటల తర్వాత వస్తూ ఉన్నాయి. సా రాత్రి పూట చంద్రోదయం సమయానికి మనకు ఈ చతుర్థి అనేది ఉంటుంది కదండి. అందుచేత ఇంట్లో కానీ దేవాలయానికి వెళ్ళి కానీ వినాయకుడికి చక్కగా ఇరవై ఒక్క ప్రదక్షిణం చేసుకొని ఒక రెండు గరకపోచలను ఆ చక్కగా వినాయకుడి పాదాల వద్ద ఉంచి నమస్కరించుకొని ఓం గం గణపతయే నమః అని నూట ఎనిమిది సార్లు జపించుకోండి. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనకు ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. ఎక్కడన్నా రుణాలు రావాల్సింది కానీ, ఎక్కడి నుంచన్నా డబ్బులు రావాల్సింది కానీ, ఏవైనా ఇబ్బందుల చేత ఆగిపోయినవి ఉంటే అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అని మనకు పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి అందరూ చేయండి, ఫలితాన్ని పొందండి.